ారండి వారిని దీంట్లో డ్రైవర్ ఎక్కడ్రా రెడీ గారు ఆ సార్ ఆటో నాప్తే పొగొస్తుంది అదే కారు నాపితే మీ ఆడుకుని నగొస్తుంది చూసుకోండి సంజోడగారేంటి హలో ఫోర్ట్ అంతర అరస్తున్నారు వినిపిట్లేదా నీకు ఓహ్ సారీ నీ పేరు కవ్యా నైస్ నేమ్ ఓకేనా కళ్యాణ్ బాయ్ సార్ ఆ రియలిస్ట్ టూల్ మన మీద రెవల్యూషన్ స్టార్ట్ చేశారంట సార్ ఎక్కడా హలో స్టేట్ లో జరిగే ట్విస్ట్ కి భూమి పోయి బాంబు రాసుకుంటుంటే మధ్యలో వీడి పోవాలండి మీకు జరిగిన అన్యాయానికి చైర్మన్ గా వీడు వైస్ చైర్మన్ గా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను వీడు ఇలాగే సెటిల్మెంట్ చేసుకుంటూ పోతే మనం అమ్మిన ల్యాండ్ లో ముందే మనం ల్యాండ్ షాప్ పెట్టుకోవాలి ఏసీపీ కో హటావో రియల్ ఎస్టేట్ కో బచావో ఏసీపీ కో చైర్మన్ ఇలాంటి గాలి బెదిరింపులకు బెదిరేది లేదు ఎంత మంది వస్తే అంత మందిని తొక్కేద్దాం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణీ స్వార్థాయ ప్రతిబోధితాం భగవతానారాయణీ పొద్దున్నే ఈ గీత ప్రదేశం వేండి సార్ ఒక్కసారి వెనక్కి తిరిగి వె్యాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీలో చూడునయినా సార్ ఈ కాన్సెప్టేట్ సార్ వన్ నాట్ ఎయిట్ ఏం చేస్తది నైనా ఆ పదలో ఉన్న వాళ్ళు ఆదుకుంటారు యాక్సెంటెంట్ ఏమైనా సేల్ చేస్తలేదు ఎక్కడైనా జరిగిన టైమ్కి వచ్చే టైమ్ కి తీసుకెళ్ళి టైంకి తిప్పిస్తాది దానికి క్వైట్ ఆపోజిట్ ఏ మా ఈ నాట్ వన్ మా దగ్గరకి ఎవరైనా ఎదుర్ తెలిస్తే ఎరగదేస్తదండీ కంప్లైంట్ ఇస్తే కొల్లపుడొస్తుంది ఎక్కడ ఎక్స్ట్రా చేసిన టైంకి వచ్చే టైం కి తీసుకెళ్ళి దానికి వచ్చిన టైంలో దిప్పిస్తుంది ఏంటంటే బండి పక్కన పెట్టుకుని అంత నూడు తోలు అవసరం సార్ మీరు పొరపాటున పోలీస్ చేయారండి లేకపోతే పథకాలతో పీఎం అయ్యవారు చేసేదెవరు చేయించేదెవరు అంత కృష్ణలీలైనా మీరైతే నాకు చెప్పి నువ్వులు ఇప్పయంటే ఫ్లో వచ్చింది

రాంది విస్కీ కూడా జిన్ బియర్ వోడ్కా థ్యాంక్స్ అమ్మా మరి శాడా నేను వాడా మందు పోస్తే ఆ దూర్పేట్లో గంజాత గురించి చెప్తానుగా ఒక చెప్ చెప్ చెప్తానక్క బ్రేకింగ్ న్యూస్ తీసుకోలే ఎక్స్ప్రెషన్ ఇంపార్టెంట్ కదా నువ్వు చెప్పు చెప్పు ఈ యాదగిరి అంతే అతి దారుణంగా అత్యాచారానికి గురవబోతున్న టీవీ పై రిపోర్టర్ పరారీలో ఉన్న కెమెరామెన్ రొమాంటిక్ కనిపిస్తున్నాడు నువ్వే కొనేసి నువ్వే కనిపిస్తు ఓ రొమాంటిక్ ఇచ్చేస్తే నేను చెడా అర్జును ఒలింపిక్స్ లో బోల్డ్ పరిగెత్తికి వచ్చాడు ఎలా పరిగెత్తికి ఇప్పుడు మనం ఎవరు సేవ్ చేస్తారు మా దేవుడు ఆపేరెడ్డి సార్ మీ దయ వల్ల మా ఆకృతిని కాలనీ స్కూల్ నుంచి కార్పొరేట్ స్కూల్ కి షిఫ్ట్ చేశాను సార్ గుడ్ మాధాపూర్ లో డ్యూప్లెక్స్ హౌస్ పక్కా వస్తు అడ్వాన్స్ కూడా ఇచ్చాం సార్ వెరీ గుడ్ అమ్మకైటన్ నాన్నకి కైతో అంటే తమ్ముడికి అయిపోయాడు అప్పకేమో అయిపోయిందండి హ్యాపీగానే ఉన్నారు ఈ ఇసుకుడు ఏంటి హ్యాపీగా ఉంటే సరిపోద్దా మీరు హ్యాపీగా ఉండొద్దు మీరు ఒక అందమైన అమ్మాయిని చూసి లవ్ చేస్తే మనకు ఏంటి మీరు ఇప్పుడు ఇంతే అంటారు ఒక మండరత్నం ఫ్రేమ్ పెడితే డౌన్ నుంచి అప్పులోకి ఓ అందమైన అమ్మాయి పరిగెత్తుకుంటూ వస్తుంది రెడ్డి గారు నిజంగానే వస్తుంది ఇదిగో రా పోదాం నడు ఆడు పోయాడు ఇదిగో నువ్వు ఎవరికి పడితే మందు పోయిస్తావు అనుకో ఏంటయ్య రెడ్డి బ్యాక్గ్రౌండ్ అంత బ్లాక్ అండ్ వైట్ లో అమ్మాయి మాత్రం కలర్ లో కనిపిస్తుంది గుడ్డెల్లో గడపడగాను ఒళ్ళంతా సలపరం పుడుతుందా ఆల్మోస్ట్ అలాగే ఉందయ్యా అయితే మీరు రౌలో పడ్డారు సార్ అమ్మాయి మీద పోకేసి పెట్టాలయ్యా ఎలా పెడతారు సార్ అమ్మాయి ప్రెస్ మీరు పోలీసు ఆహా అన్ని ఛానల్స్ వచ్చినాయా వచ్చాయి సార్ ఎన్టీవీ మన ఛానల్ ఎక్కడా ఈ ఫ్యాన్ ఎఫెక్ట్ ఎక్కడి నుంచి రెడ్డి గారు మీ ఫ్యాన్ సార్ అసలు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారో ముందు చెప్పండి సిటీలో జరుగుతున్న మద్రస్ గురించా వారణాదాల గురించా డ్రగ్స్ రాకెట్స్ గురించా అంకదానాల గురించా చైల్డ్ లేబర్ గురించా ఓని రేపుల గురించా రెడ్డి గారు ముందున్న ఈ మగవేదవలు వాళ్ళ సంగతి చూడండి ఏంటి చెప్పరాటండి చెప్తాలే వై ప్రెస్ మీట్ పిలుసుకో చెప్పు మగలందరూ ఎనకెళ్ళి ఆడలందరూ ముందు ఇదేం కాన్సెప్ట్ అండి ఆర్టీసీ బస్సు కాన్సెప్ట్ అండి చెప్పండి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు ఇప్పుడు ఇలా జీన్స్ టీ షర్ట్లేదా కడతావా మా అమ్మ మీద మీ భత్రం ఏంటండి? రే పెళ్ళైక ఇంటికి తీసుపోయి మీకు కావాల్సినది కట్టించుకోండి. ఆహ్. ఆ. ఫ్రెస్ మీట్ ఎందుకు పెట్టారు? పెళ్ళేన తర్వాత జాబ్ కన్ఫ్యూజస్తావా? చేస్తావా మా చెట్టంతా మగాడి మీరు రెండు చోట్ల సంపాదించుంటే. ఆహ్. ఆ. ఏమండై, పర్సల్ ప్రెస్ మీటా? ఏయ్, మై ఛానల్స్ కావవా? మాకి మైకెల్ లేవా? మాతో మాటలా? హిత ప్లీజ్ ఆఫ్ చేట్ ని చూడు ఆ నా ప్లీజ్ నన్న బంగారం ఓకే మై డియర్ మీడియా మిత్రులారా మా 15 తీసుకోండి నిన్న ఛత్తీస్‌గఢ్ లో మా పోలీస్ కానిస్టేబుల్ అయిన పరమేశ్ రిపోర్టర్ రీటాని ప్రేమించి పెళ్లి బెల్జిస్తాడట ఇదొక న్యూస్ దీనికో ప్రెస్ మీట్ సార్ ఉద్దేశం ఏంటంటే ఛత్తీస్గఢ్ గఢ్ ఇన్స్టెంట్ కి ఇన్స్పైర్ అయ్యి తను కూడా లేడీ జనరేషన్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు ప్రెస్ పోలీసు కాంబినేషన్ క్రేజీగా ఉంటుంది మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లికేషన్ అవి పెట్టుకుంటే సార్ పరిశీలిస్తారు నాట్ ఇంట్రెస్టెడ్ ఛత్తీస్గఢ్ లో ట్రై చేయండి ఏంటండి మీ అమ్మాయి ఇంత హాస్ గా ఆ ఫస్ట్ మీటింగ్ లో స్మూత్ గా మాట్లాడతారండి రెండు మూడు మీటింగ్ వరకు ఆగండి కదమ్మాయి ఇలాంటి చేత న్యూస్లు చెప్పడానికి ఇంకెప్పుడు ప్రెస్ మీట్ పెట్టకండి మాకు టైం ఒక్క చిన్న చిన్న వాటికి చిరాకు పడుతున్నారు స్మాల్ స్మాల్ థింగ్స్ వీళ్ళ మీద మాత్రం ఫోకస్ పెట్టండి రెడ్డి గారు బాగా పెడతాం సార్ ఆ ఏసీపీ కోసం వెయిట్ చేయడం కంటే దయచేసి అనుకోండి కనీసం పొట్టైనా తగ్గింది మీటింగ్ స్టార్ట్ చేయండి సార్ మీటింగే అతని గురించి అతను రాకుండా మనం వాక్ రానివ్వండి ఎలాగైనా ఏసీపీ గారిని బుక్ మీరేంటి ఇక్కడ డీజీపీతో ఏదైనా ల్యాండ్ డీలింగా అదేంటది వీడి మీద కంప్లీట్ ఇవ్వడానికి రాలేదా మనం ఒక వెహికల్ శాటిలైట్ మా చుట్టూ తిరుగుతున్నట్టు ఉంది వెహికల్ సార్ మీ పని మీరు చూసుకోండి సార్ మేము వెళ్ళి మా పని చూసుకుంటాం ఏ పని రామ్మా నేను చెప్తా ఎక్కడికి సాయి మసాజ్ ఎంత అయితే నాకే ముందు మా ఏసీబీ గారు వస్తున్నారు సార్ ఆయన మైసూర్ మహారాజా మరి రమ్మను ఫినిషర్ ఏంటే ఇన్ఫ్లేట్ ఏం చేయమంటారు సార్ బాడ ముప్పై అన్నాడు మనం ఇరవై అన్నం ఫైనల్ గా పాతికి తగ్గట్టాం చూసారా చూసారా మీ ముందే సెటిల్మెంట్ల గురించి మాట్లాడుతున్నాడు సెటిల్మెంట్లు అంటారండి కాశి గారు నేను మాట్లాడేది ఉల్లిపాయల గురించి బయట కూరగాయల రేట్ ఎలా మండిపోతే తెలుసా టమాటాల రేట్లు ఎలా ఉన్నాయి బాబు Will you please sit down? Sure sir. మీ కంప్లైంట్స్ ఏంటో చెప్పండి ఏం చెప్పమంటారు సార్ రియల్ ఎస్టేట్ దందాలు దొంగలతో పార్ట్నర్షిప్ ఆ పథకాలు ఏంటి ఆ కాల్ ఏంటి మేము కేసులు పెడుతుంటే ఏం చేస్తున్నాడు సార్ సార్ ఇలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్ ఉండకూడదు సస్పెండ్ చేశాను సార్ ఒక ఐపీఎస్ ని సస్పెండ్ చేయడం అంత ఈజీయా సెంట్రల్ నుంచి కమిటీ రావాలి ఎంక్వైరీ చేయాలి సాక్ష్యాలు ఆధారాలు అసలు నా మీద ఎవరైనా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారా అధ్యక్ష ఎలా ఇస్తాం సార్ అవేవో పార్థాయి అంటూ ఎయిట్ నాట్ వన్ వెహికల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికీ తెలియటం లేదు పోని నా తోటి జోనల్ ఆఫీసర్ ఎవరైనా మీకు సాక్షి చెప్తారా మన డీజీపీ రంగారావు అడగండి ఐచుంటి కరెలా ఉంది సార్ లీటర్ కి పద్దెనిమిది ఇస్తుంది సార్ నీకైటెంట్ ఉందని బాబుకి ఎలా తెలుసు బాబే ఇచ్చాడు కావాలంటే మన ఏసీపీ వెంకటరెడ్డి గారు అడగండి ఏడి నా బాబు ఇక్కడ ఏండే కొత్త ఇల్లు నచ్చింది కదండి ఏంటి ఇల్లా గృహ ప్రేసం ఎప్పుడు ఇరవై ఐదు అనుకుంటున్నావు రేపు ఆఫీస్కి వచ్చి కార్ తీస్తా బాబు పర్లేదు పర్లేదు అసలు మేమంతా ఒక అండర్స్టాండింగ్ తో నీతి నిజాయితీతో మూకముడిగా పనిచేసుకుంటుంటే ఏంటి పనిచేసుకుంటున్నారా అదే సార్ పని చేసుకుంటుంటే ఈ మీటింగ్ అసలు ఈ దేవుడు మా స్వామి ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఇలాంటి టైం వేస్ట్ మీటింగ్లు పెట్టి సదరు డీజీపీగా టైం వేస్ట్ చేయకండి అసలు ఆయన ఎవరు కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించా నేను నాలుగో సింహమేరా వీడు ఖచ్చితంగా ఈ సిటీకి వేరే ఏదో ఇంటెన్షన్తో వచ్చారు